అది కృష్ణా జిల్లాలోని ఒక చిన్న పల్లెటూరు. చిన్న ఊరే కానీ చలాకీగా ఉండేది. ఊరికి చివర్లో పెద్ద చెరువు, పక్కనే ఉన్న ఊరి ప్రభుత్వ పాఠశాల. అక్కడే నా కథ మొదలైంది. పదో తరగతి చదివే వీరన్నకి చదవమంటే అంత ఇష్టం ఉండేది కాదు. కానీ ఆ కళ్ళు కన్నుల్లా నెమ్మదిగా నవ్వుతూ వచ్చే లక్ష్మి వచ్చాక బోర్డు మీద లెక్కలు కంటే ఆమె ముఖమే స్పష్టంగా కనిపించేది. లక్ష్మి కొత్తగా ఊరికి వచ్చిందేమో కానీ అప్పుడే అందరి మన్నన గెలుచుకుంది. తెల్లటి చీరలో మడమల నడుమ నడిచే తీరు, తల నమిలితే జడ ఊగేలా ఉండేది. వీరన్నకి ఆ నవ్వే ప్రేమగా అనిపించిందేమో ఏమో. కానీ అప్పటి నుంచి పాఠశాలకి వచ్చే కారణం మారిపోయింది. పట్టుబడి వీరన్న పుస్తకాలు తిప్పకపోయినా ఆమె దాటి వెళ్ళే దారి మాత్రం తిప్పి తిప్పి చూసేవాడు. స్నేహంగా మొదలైన మాటలు కొంతకాలానికి చిన్న చిలిపి లేఖలుగా మారాయి. ఒకసారి వీరన్న తన స్నేహితుడు రాజుతో ఒక కాగితం ఇచ్చాడు. నాకు నువ్వు ఇష్టం, నన్ను చూస్తే నీకు చిరునవ్వు వస్తుందా? లక్ష్మి ఆ లేఖ చదివి ఒక్కసారి అతన్ని చూసి నవ్వింది. అదే సమాధానం అయిపోయింది వీరన్నకి. దశలు దశలుగా ఆ చిన్న ప్రేమ కథ నమ్మకంగా పెరిగింది. పదో తరగతి పరీక్షలు పూర్తవగానే ఇద్దరు వేరువేరు కాలేజీలకు వెళ్ళారు. కాలం మారినా ఆ ఊరు చెరువు పక్కన మొదలైన ప్రేమ మాత్రం ఆ గాలిలో ఎప్పటికీ పరిమళిస్తుంది.